ఏమంటే అసలు జగన్మోహన్ని అసలు ఇమ్మీడియట్గా జైలుకి పంపించాలి.
అంతే. అసలు జగన్మోహన్ రెడ్డి ఉండడానికి ఇష్టం లేదు, బయట ఉంటాం.
అసలు ఉండటానికి వీళ్ళు దొంగ.
అదే నేను చాలా మంచోడిని, అసలు నేను తండ్రి లేని పిల్లోడిని నేను అని చెప్పి అన్నాడుగా.
ఎవడు తండ్రిని చంపాడు, బాబాయిని చంపాడు, చెల్లెలు కూడా చంపవచ్చు. పాప ఆ అమ్మాయి
తెలివిగా కొద్ది తప్పుకుంది.
తప్పుకోవాలి అన్నీ అసలు మూసేయాలి. ఇది నా కోరిక.
కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే సార్, అసలు ఏంటి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని మరి ఒక పక్క ఆర్థిక విధ్వంసం అని చెప్పాము, జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. చాలా మనకు తెలిసి అప్పుల పాలైపోయాం, ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలైపోయింది అనేది అందరికీ తెలుసు. కానీ సంపద సృష్టించి నేను తీసుకురాగలుగుతాను, పరిశ్రమలు తెస్తాను, ఉద్యోగాలు తెస్తాను అంటున్నా చంద్రబాబు నాయుడు గారు చేయగలుగుతాడంటారా?
చేయగలుగుతాడండి.
ఎందుకంటే మీకు ఆ నమ్మకం ఏంటండి?
జనంలో కొంచెం ఆకర్షణ బాగుంది. జగన్ అంటే లేదు, అసలు లేదు. చెప్తున్నా,
ఎందుకు ఆయన నేను బటన్ నొక్కాను, డబ్బులు ఇచ్చాను అని అన్నాడు.
ఉట్టిదే పిచ్చి బటన్ అది. అది నొక్కిన బటన్ కాదు, ఉత్తగా నొక్కినట్టు బటన్ అది. బటన్ లేదు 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 లేదు,
అంతే తప్ప జనాలకి నిజంగా మేలు చేసింది ఇంకా. మరి సంపూర్ణ మద్యపానం అన్నాడు, నేను అది చేశాను, నేను ఇది 99% నేను నా మేనిఫెస్టో పూర్తి చేశాను అన్నాడు. ఉద్యోగ అవకాశాలు కానీ, పరిశ్రమలు కానీ, రోడ్లు కానీ ఏమైనా జరిగినాయి అంటారా గతంలో?
ఏమీ జరగల, అన్నీ అబద్ధాల మాటలే, బోటక మాటలు, అంతేగాని ఏం లేదు.
ఇవన్నీ చూసే జనాలు నమ్మి ఓట్లు వేసారంటారా?
చూసే చేశారండి చంద్రబాబు గారికి.
మరి అసలు వాళ్ళ ప్రేమాభిమానాలన్నీ ఏమైపోయినాయో, నేను వాళ్ళకి డబ్బులు ఇచ్చాను, నేను బటన్ నొక్కాను అంటున్నా.
ఏందండి ఇచ్చింది? ఇచ్చింది అసలు ఏమి లేదండి. ఇచ్చింది ఇంత, చేపేది ఇంత, అంతేనండి, ఏం లేదు.
అలాగే మన కరెంటు బిల్లులు పెంచి ఆరోపణ ఈ రూపాయన చెత్త పన్ను
అమ్మో చెత్త పన్ను అన్నీ పెంచాడు.
అంటే మీరేమంటారన్న ఒక సామాన్యుడిగా ఈ రోజున ఈ 2 నెలల పరిపాలన కూటమి ప్రభుత్వం వచ్చాక అసలు ఏంటి మార్పు ఏమైనా కనపడుతుంది?
కూటమి ప్రభుత్వం వచ్చినాక చాలా బాగుందండి. ఈ పెన్షన్ అనేది చాలా పేదలకి ఉపయోగపడుతుంది, బాగుంది. జగన్మోహన్ రెడ్డి అనేది ఒక బటన్ నొక్కి జనాన్ని అంతా ఆగం చేసి సర్వనాశనం చేసి వెళ్ళాడు రాష్ట్రాన్ని.
సో ఈరోజు రాజధాని అసలు ఎక్కడో తెలియకుండా 3 రాజధానులు అని చెప్పి ఎక్కడ పరిశ్రమలు, ఉద్యోగాలు ఇవేమి రానియకుండా అసలు ఏం బాగున్నాడు అన్న ఆయన? ఏంటి ఆయన ఏం లాభపడ్డాడు పోనీ?
ఒక పరిశ్రమ అనేది ఏదండి, వచ్చిన పరిశ్రమలనే చంద్రబాబు నాయుడు గారు చాలా పరిశ్రమలు తీసుకొచ్చారు. ఆ పరిశ్రమలు అనేది పోగొట్టాడే తప్ప తీసుకురావటం లేదు.
అవును
మద్యపానం అన్నారు, మద్యపానం నిషేధం ఏది నిషేధం చేయలే.
అవును
జనాన్ని చంపడం అనేది జరుగుతుంది కానీ ఇది లేదు. మరి ఇల్లు కూల్చే ప్రజావేదిక కూల్చారు, ప్రజావేదిక అడ్డం వచ్చింది.
అవును ప్రజల డబ్బుతో కట్టిందే కదా.
ప్రజావేదిక తర్వాత ప్రజల డబ్బుతో కట్టింది ఉపయోగించుకోవాలి కానీ దాన్ని దుర్వినియోగం చేశాడు.
అవును.
మరి జనాన్ని రోడ్ల మీద పడేశాడు. ఎవరన్నా పట్టా భూములు ఇచ్చారా? ఆ పట్టా రాజధానిలో పట్టా భూములు ఇచ్చారు, దేనికి ఇచ్చారో నాలుగు గీసుకుంటానికి కూడా పనికి రాకుండా చేసేసారు.
మరి అయినా ఇంత చేసిన ఆయన సరే 11 సీట్లే ప్రజలు ఇచ్చారు అంటే మనం ఏదో మన లోటుపాట్లు ఏవో ఉన్నాయని అవి సమీక్షించుకోకుండా ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం 2 నెలలు అయిపోయింది, ఆర్థిక విధ్వంసం జరుగుతుంది, ఎక్కడా లా అండ్ ఆర్డర్ లేదు, ఎక్కడికక్కడ గొడవలు, అసలు ఇవన్నీ నమ్ముతారా జనాలు ఆయన చెప్పే మాట?
నమ్మరండి, పచ్చి మోసం, పచ్చి మోసం అండి. జగన్మోహన్ రెడ్డి అనేవాడే పరమ దుర్మార్గుడు. వాళ్ళ బాబాయిని ఇంత బట్టికి హత్య చేస్తే చేసిన వాళ్ళనే ఇది చేయలేకపోతున్నాడు, పక్కన పెట్టుకున్నాడు.
పక్కన పెట్టుకుని తిరిగే పరిస్థితి. మరి ఎమ్మెల్సీ ఆయన డోర్ డెలివరీ చేశాడు, నేనే చంపానన్నాడు.
అనంతబాబు గారు తీసుకొచ్చి డోర్ డెలివరీ చేశారు, అతన్ని ఏం చేయలేకపోయారు, మళ్ళీ పార్టీలోకి ఆహ్వానించారు.
ఇలా ఎంతమంది మీద దాడులు జరిగినాయి, మందిని ఇబ్బందులు పెట్టారు, ఇన్ని కేసులు పెట్టారు, ఇవన్నీ తెలిసి కూడా ఇంకా ఏదో జనాలు నేను చెప్తే నమ్ముతారు అని చెప్పి ఆయన మాట్లాడుతుంటే
ఇన్ని జరుగుతున్న అవునండి, జనం అనేది తిరగబడ్డారు సార్. జనం అనేది తిరగబడ్డారు. తిరగబడి ఓటు కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వానికి, కూటమికి ఇచ్చారు.
రైట్ ఆలోచించే వేశారు.
ఆలోచించే చేశారు.
సో ఈ 2 నెలల నుంచి ఇసుక విధానం తీసుకురావడం కానివ్వండి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఈ రేపో మాపో అన్నా క్యాంటీన్లు కూడా మొదలు పెట్టబోతున్నారు, ఆడవాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం అని కానీ ఆయన చెప్పినవన్నీ చేస్తే బాగుంటుందంటారా సార్?
బాగుంటుంది చాలా. నెంబర్ 1 స్థానంలో ఉంటాం.
చేయగలరంటారా? పోనీ
చేస్తాడు, చేయగలడు, చాలా చేయగలడు. నమ్మకం అనేది ఉంది సార్, నమ్మకం ఉంది చేస్తాడని.
మీకైతే నమ్మకం ఉంది పరిపూర్ణ. రైట్ సార్, ఈ రోజున 2 నెలల పరిపాలనకే అసలు చంద్రబాబు నాయుడు గారు ఏదో ఆర్థిక విధ్వంసం చేసేస్తున్నారు, అరాచకాలు జరుగుతున్నాయని మొన్న ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు గగ్గోలు పెడుతున్నాడు. మరి 5 ఏళ్ల పరిపాలనలో ఆయన చేసింది ఏమన్నా సాధించింది, లేదా ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు తెలియజేయడం కానీ, లేదా ఒక శ్వేతపత్రం విడుదల చేయడం కానీ జరిగిందా?
అవును అవును.
ఏంటి, ఎలా చూడాలి సార్?
ఈ 5 ఏళ్లలో చేశాడు కదండి అభివృద్ధి, అన్ని అప్పులు చేశాడు అసలుకి. 12 లక్షల కోట్లు, 13 లక్షల కోట్లు అన్ని అప్పులు తెచ్చి వచ్చేసేసాడుగా. అదే ఆయన చేసిన అభివృద్ధి. రాష్ట్రం మొత్తం ఎక్కడ చూసినా ఒక రోడ్డు ఉందండి అసలుకి. ఏమన్నా పనులు ఉన్నాయా, లేకపోతే పని చేసుకునే వాళ్ళకి ఏమున్నాయి? అన్ని ధరలు పెరిగిపోయినాయి, రాష్ట్రం అంతా అప్పులు పాలైపోయింది. కొత్త బస్సులు ఒక్క బస్సులు రాలేదంట అసలుకి. మొత్తం ఎక్కడ చూసినా కానీ ఆ పాత డొక్కు బస్సులే తప్పనిచ్చి బస్సులు రాలేదు, రోడ్లు లేవు. నెక్స్ట్ స్కూళ్ళు నాడు నేడు అన్నారు, ఒక్క కొత్త స్కూల్ బిల్డింగ్ ఒక్క భవనం కూడా కట్టలేదంట. ఉండాటికి రంగులు వేశారు, లేదా చిన్న చిన్న మార్పులు చేశారు తప్పనిచ్చి. జరిగిన అభివృద్ధి అన్నీ ఉంటే ఆయనకి అన్ని సీట్లు ఎందుకు వస్తాయి అసలుకి?
మరి అయినా అంటే ప్రజలు ఇంత మ్యాండేటరీగా బాబు నువ్వు నీకు ఒక ఛాన్స్ చాలు అని 11 సీట్లు ఇచ్చినా కూడా ఈ రోజున కనీసం సమీక్షించుకోవాలి. ఆ 11 సీట్లు ఇచ్చారు కదా, కానీ ఆయన నిజంగా వెళ్ళి పోరాడాలంటే ఆ అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీలో మాట్లాడాలి. అంతేగాని ప్రతిపక్ష హోదా ఏమంటే నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానంటే అది న్యాయమా సార్?
వీళ్ళు నిజానికి ప్రతిపక్ష హోదా వాళ్ళు అడుగుతున్నారు, కానీ ప్రతిపక్ష హోదా ఇచ్చినా కానీ వెళ్ళరండి. నిజానికి అది రాదు, ఎవరు అది ఆయనకి తెలిసిన విషయమే అది.
అంటే వాళ్ళు ఎవరు కాబట్టి ఊరక ఇది ఒక బూచిగా చూపిస్తున్నారంట.
ఇంతకు ముందు ఇచ్చినా కానీ వెళ్ళలేదుగా, అప్పుడు ప్రతిపక్ష నాయకుడేగా.
అవును
అప్పుడు కూడా బయటకు కూర్చున్నారు చూసారా, మేము రాము, మేము అసెంబ్లీకి వెళ్ళమని.
అవును
జీతం తీసుకోకుండా ఎలా పనిచేస్తారు? పనిచేసేవాడు జీతం తీసుకునేవాడు పని చేయాలన్నారు.
అవును
అప్పుడు కూడా జీతం తీసుకుంటే అట్టగే వెళ్ళలేదు వీళ్ళు అసెంబ్లీకి.
అవును, ఆయన పాదయాత్ర అని చెప్పి అదని ఇదని.
ఇవాళ ఒక సాకు తప్పనిచ్చి, అంతే సాకుగా చూపించి తప్పనిచ్చి వెళ్ళకుండా ఉంటాం తప్పనిచ్చి వెళ్ళరాళ్ళు. వెళ్ళినా కానీ వెళ్ళరు, వెళ్ళినా కానీ భయంగా వీటన్నిటి సమాధానం చెప్పాలిగా లోపలికి వెళ్ళాలంటే.
ఇప్పుడు నీకు ప్రతిపక్ష హోదాకు సంబంధించి ఆయనే చెప్పాడు, అది అన్ని సీట్లు ఉండాలి, ఇన్ని సీట్లు ఉండాలి, లెక్కలేసి మరీ చెప్పాడు. మరి నీకు లేదు, లేనప్పుడు నువ్వు హైకోర్టుకి వెళ్తే ఏంటి, సుప్రీంకోర్టుకి వెళ్తే ఏంటి?
అవును, ఎక్కడికి వెళ్ళినా కానీ లేదుగా,
ప్రజల మ్యాండేటరీని పాటించి, లేదు నువ్వు పులివెందుల్లో ప్రజలు నిన్ను గెలిపించారు, పులివెందులకు సంబంధించి ఇదిగో ఈ నిధులు కావాలంటే మాకు ఈ నియోజకవర్గం ఈ చెప్పాలిగా.
అడగాలిగా. అవును, అసెంబ్లీకి వెళ్ళిపోయి పోనీ ఈ సమస్య ఉంది, ఎమ్మెల్యేల ముందు అక్కడికి వెళ్ళి అందరి ముందు అడిగితే అసమాధానం అడగాలి తప్పనిచ్చి, బయట ఉంటే ఎవరిని అడుగుతాడు అసలుకి?
ఆగు బాబాయ్. అవును,
జనాలు కూడా నమ్మట్లేదండి. ఇప్పుడు ఆయన అనవసరంగా అబాస్ పాలవడం తప్పితే దీన్ని ఎవరు నమ్మట్లేదు అసలుకి.
సొంత చెల్లెలు కూడా చెప్తుందిగా, నువ్వు అసలు అనర్హుడివి, ఎమ్మెల్యేగా నువ్వు అనర్హుడివి అని చెప్తుంది షర్మిల.
అవును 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 అవును. సొంత చెల్లెళ్ళు వాళ్ళకే న్యాయం జరగలేదు, వాళ్ళు కూడా రోడ్డున పడిపోయాయి వాళ్ళు అసలుకి. వాళ్ళకే న్యాయం చేయనుడు రాష్ట్రం ఇవాళ అందరికీ తెలుసండి, ప్రజలందరికీ తెలిసిపోయింది.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే తాడేపల్లి లేకపోతే బెంగళూరు, తాడేపల్లి బెంగళూరు, ఎందుకంటే డైలీ సర్వీస్ చేస్తున్నాడు, ఎందుకు అట్లా?
అవును, ఆ లోపల ఉండటం ఎప్పుడు చూసినా కానీ తాడేపల్లి ప్యాలెస్లో ఉండటమే కానీ బయటకు వచ్చి ఒక్క మీటింగ్ అన్న చెప్పాడండి.
అవును,
ఇక్కడ తెనాలి దగ్గరికి వెళ్తే 25 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్ వేసుకుని వెళ్ళాడు.
హెలికాప్టర్లో.
చెట్లు కొట్టి చేసేసి ఎక్కడ చూసినా కానీ అసలు ఎందుకు అంత భయం, ఎందుకు అంత సెక్యూరిటీ, ఎందుకు అసలుకి? టైర్లు కూడా పేలిపోయాయి, అంత సెక్యూరిటీ పెట్టుకున్నాడంట.
అవును
దగ్గర దగ్గర 1000 మంది 980 మంది సెక్యూరిటీ పెట్టుకున్నాడంట.
అవును.
ఎందుకు అంత భయం ఏంది అసలుకి?
ఆయన తాడేపల్లి ఇల్లు ఇప్పుడు ప్రజల వైపు వెళ్ళి తాడేపల్లి ఇల్లు చూస్తుంటే అసలు ఆ స్క్రాప్, ఆ ఇనుము, అసలు ఎట్లా ఉందో చూసారా?
అవును అవును. అంత ఎత్తు 30 అడుగులు 40 అడుగులు ఎత్తున ఐరన్తో ఉందంట మొత్తం అసలుకి. ఎందుకు అంత ఇది అసలుకి, అంత భయం ఎందుకు?
మరోవైపు అక్కడ ఋషికొండలో కట్టుకున్న ప్యాలెస్ కానీ.
అవును అవును అవును. ప్రజాధనంతో చూశారు అసలుకి ఎంతెంత బిల్డింగ్లు కట్టాడో, ఎన్ని బిల్డింగ్లు కట్టాడండి, ఎన్ని పార్టీ బిల్డింగ్లేగా అసలుకి.
సో ఇంత చేసిన వ్యక్తి కూడా ఈ రోజున ఇంకా మళ్ళీ ఏ మొహం పెట్టుకుని బయటకు వచ్చి నేను ధర్నా చేస్తాను, నాకు అన్యాయం జరుగుతుంది.
నిన్నటిదాకా ఒక్క ప్రెస్ మీట్ పెట్టింది లేదు, జనాల్లో ఒక్కసారి తిరిగింది లేదు. ఇవాళ మాత్రం వచ్చి ఎలా చేస్తాడు అసలుకి? జనాలందరికీ తెలుసండి.
ప్రజలు నమ్మరంటారు అయితే.
నమ్మరు, ఖచ్చితంగా నమ్మరు. నమ్మితే ఇన్ని సీట్లు ఎందుకు వస్తాయి, 11 ఎందుకు వస్తాయి అసలుకి?
సో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా ఈ పెన్షన్ల విధానం కానివ్వండి, లేకపోతే ఇసుక విధానం కానివ్వండి, రేపు మాపు అన్నా క్యాంటీన్లు మొదలైతే అన్నా క్యాంటీన్లు కానివ్వండి, ఇవన్నీ చేయగలరంటారా సార్?
అవును అవును. అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తారు, ఖచ్చితంగా చేస్తారండి. అందరికీ నమ్మకం ఉంది, నా ఒక్కడికే కాదు అందరికీ నమ్మకం ఉంది. వరుసనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తారండి. ఇప్పుడు దాకా ఉన్న లాస్ అంతా ఒక్క మాల చేయాలంటే ఖజానా ఏం నిండుగా లేదు కదా, అంతా అప్పు తెచ్చేసేసారు.
అవును అవును. ఆయన అదే అన్నాడు, అసలు ఇవన్నీ చూస్తుంటే
1 by 1 పెట్టుకుంటూ వస్తారు. ఇప్పుడు పెన్షన్లు ఫస్ట్ తారీఖు రాగానే పెన్షన్లు పంచాలి, ముందు అవి చేసుకుంటూ వచ్చారు.
అవును అవును అవును
నెక్స్ట్ అన్న క్యాంటీన్లు ఓపెన్ జరుగుతాయి, తర్వాత నిరుద్యోగ భృతి ఇస్తారు, తర్వాత ఆడవాళ్ళకి ఇస్తానన్న 1500, అట్లాంటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్లాన్ చేసుకుంటా నిదానంగా తీసుకుంటూ వస్తారు.
అవును. ఇప్పుడు కనీసం ఒక 6 నెలలు లేదా ఒక సంవత్సరం అయినా పరిపాలన చూడాలి, ఆయన అన్నట్టుగా ఏమన్నా సంపద తీసుకురాగలడా, లేకపోతే పరిశ్రమలు వస్తున్నాయా లేదా, ఇవన్నీ చూశాక విమర్శలు చేయాల్సింది పోయి 2 నెలలకే అసలు ఇదంతా విధ్వంసం జరిగింది.
అంతే అంతే, ఖచ్చితంగా టైం పడుతుంది. అవును అవును. ఇంతలోనే అయ్యిస్తానన్నాడు ఇస్తానన్నాడు, ఇంతలో 2 నెలల్లో రావాలంటే ఎక్కడి నుంచి తెచ్చిస్తారండి అసలుకి? 1 by 1 plan చేసుకుంటూ వస్తారు అంతే.
అవును
ఇప్పుడు ఈయన ఇస్తానన్నాడు, అమ్మఒడి ఇచ్చాడు గతంలో, అమ్మఒడి అన్ని 5 సంవత్సరాలు ఇచ్చాడండి, తీసుకుని అందరికీ తెలుసు. ఒక సంవత్సరం ఎగ్గొట్టేసాడుగా. మరి ఆ సంవత్సరం పిల్లల చదువులన్నీ ఏమైపోద్ది?
అవును అవును.
లేదు వాళ్ళ సర్టిఫికెట్లు ఏమంటే స్కూల్ వాళ్ళు ఇస్తారా?
రెండో సంవత్సరం నుంచే 14,000 అని 13,000 అని తగ్గించుకుంటూ వచ్చాడు.
13,000 అని 14, 13 ఇట్లా తగ్గించుకుంటా వచ్చా. వాళ్ళందరూ సర్టిఫికెట్లు ఇవ్వమంటే ఇస్తారా? అవన్నీ చచ్చినట్టే వాళ్ళ తల్లిదండ్రులు ఆడ కట్టి తెచ్చుకుంటున్నారు ఆ సర్టిఫికెట్లన్నీ.
అవును. సో మొత్తం మీద తేడా అయితే కనపడుతుందా సార్ పరిపాలనలో?
క్లియర్గా ఉంటుందండి, ఎందుకు ఉండదు అసలుకి? ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి తేడా ఎందుకు ఉండదు?
రైట్
ఖచ్చితంగా ప్రజాపాలన ఇది.
రైట్.